Hi friends, welcome back to our channel Nihal ladies fashion. నేను మీ దివ్య. ఈరోజు టాపిక్ ఏంటి అనేసి అంటే, నా నన్ను లాస్ట్ వీడియోలో చాలామంది అడిగారు కదండి, షోల్డర్ ఎంత పెట్టుకుంటే జారు అని చెప్పి. అయితే నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. థర్టీ నుంచి థర్టీ ఎయిట్ వరకు షోల్డర్ అనేది ఎంత పెట్టుకోండి అంటే ఒక సిక్స్ పెట్టుకోండి అని చెప్పి నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఆ వీడియోలో అందరూ కూడా మంచి రెస్పాండ్ అయితే అయ్యారు. Thank you so much అండి. అయితే ఇద్దరు సబ్స్క్రైబర్స్ అడిగారు కదండి, షోల్డర్ సిక్స్ పెట్టుకుంటే జారుతుంది కదండి అని చెప్పి. ఓకేనండి, ఇప్పుడు అసలు ఆ టాపిక్ మాట్లాడుకుందాము. షోల్డర్ సిక్స్ పెట్టుకుంటే జారుతుంది, కరెక్టే, ఓకేనా. అయితే అసలు షోల్డర్ సిక్స్ పెట్టినప్పుడు ఎందుకు జారుతుంది, ఎప్పుడు జారుతుంది, ఎలా జారుతుంది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తారనుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా. ఇప్పుడు మనం టాపిక్ అనేది మాట్లాడుకుందామండి. ఫస్ట్ వీడియో అంతా చూడండి. ఫస్ట్ నేను ఎక్కడా కూడా షోల్డర్ అనేది అంటే ప్రతి బ్లౌజ్కి సిక్సే పెట్టుకోండి అని నేనైతే చెప్పలేదనమాట. కాకపోతే నేను అక్కడ సిక్స్ పెట్టాను అంటే నేను కటింగ్ చేసే బ్లౌజ్కి సిక్స్ పెట్టాను అని చెప్పాను. మీరు థర్టీ నుంచి థర్టీ ఎయిట్ వరకు మీరు సిక్స్ అనేది పెట్టుకోండి అని చెప్పాను. అలాగే అక్కడ అడ్జస్ట్ అనేది చేసుకోండి అని కూడా మీతో నేను షేర్ చేశానండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఓకేనా. అయినా మీకు అర్థం కాకపోతే నేను ఇప్పుడు మళ్ళీ చెప్తానండి. షోల్డర్ సిక్స్ అనేది ఎప్పుడు పెట్టుకోవాలి అనేసి అంటే మన షోల్డర్ లెంత్ అనేది చూసుకోవాలి ఫస్ట్, ఓకేనా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు షోల్డర్ లెంత్ ఉంటుందండి. ఫస్ట్ ఇదిగో చూసారు కదండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు షోల్డర్ లెంత్ అనమాట. ఆ లెంత్ని బట్టి మనం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ లెంత్ అనేది ఫిఫ్టీన్ వచ్చింది అనుకోండి, ఫిఫ్టీన్ వచ్చింది, ఓకేనా. ఈ షోల్డర్ లెంత్ అనేది ఫిఫ్టీనే వచ్చింది అనమాట టోటల్గా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫిఫ్టీనే వచ్చింది అనుకోండి. అప్పుడు మనం ఎంత తీసుకుంటాం, సిక్స్ తీసుకుంటామా? సిక్స్ తీసుకోమండి. నడుం సైజ్ ఒకవేళ థర్టీ ఉంది, షోల్డర్ అనేది ఈ షోల్డర్ లెంత్ అనేది ఫిఫ్టీన్ వచ్చింది, నడుం సైజ్ వచ్చేసరికి థర్టీ ఉంది అనుకోండి. అప్పుడు మనం ఎంత తీసుకోవాలి అనేసి అంటే ఒక ఫైవ్ ఆఫ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట, ఓకేనా. నెక్ డీప్ అనేది ఎంత కావాలి అనుకున్నప్పుడు అంటే నెక్ డీప్ ఒక టెన్ పెట్టుకుంటారు అనుకోండి. ఫర్ సపోజ్ చెప్తున్నాను, నెక్ డీప్ అనేది మీరు ఒక టెన్ పెట్టుకున్నారు అనుకుంటే ఒక ఫైవ్ ఆఫ్ అనేది మీరు తీసుకుంటే సరిపోతుంది అనమాట, ఓకేనా. ఇలా ఉంటుందండి. అంటే ఒకే బ్లౌజ్కి మీరు ప్రతి బ్లౌజ్కి కూడా షోల్డర్ సిక్సే పెట్టుకోండి అని చెప్పి ఎవరు చెప్పరు, నేనే కాదండి. కాకపోతే ఆ కస్టమర్కి రిక్వైర్మెంట్ అంటే వాళ్ళకి ఎలా కావాలి అనే దాన్ని బట్టి మనం పెట్టుకోవాలన్నమాట. అంటే మీకు ఒకవేళ మీరే ఓన్గా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నాను, కొంతమంది డీప్ నెక్ అనేది తొడుగుతూ ఉంటారు. అంటే వాళ్ళకి కంపల్సరీగా నెక్ అనేది డీప్ కంపల్సరీగా కావాలి, ఇక్కడ నుంచి డీప్ కావాలి. వాళ్ళ షోల్డర్ వచ్చేసరికి ఒకవేళ సిక్స్టీన్ ఉందనుకోండి, ఇందాక నేను ఫిఫ్టీన్ చెప్పాను, షోల్డర్ అనేది సిక్స్టీన్ ఉందనుకోండి, ఓకేనా. కానీ నెక్ డీప్ అనేది ఎంత కావాలి, వాళ్ళకి లెవెన్ టెన్ హాఫ్ అలా కావాలన్నమాట. అంటే డీప్ నెక్కే కావాలి. ఆ డీప్ అనేది రౌండ్ తిరగాలి కంపల్సరీగా అనుకున్నప్పుడు షోల్డర్ సిక్స్ పెట్టుకొని మీరు ఇక్కడ నేను చెప్పాను కదా త్రీ ఇంచెస్ పైన కటింగ్ అనేది చేయాలి అని చెప్పి కిందకు వచ్చేసరికి త్రీ హాఫ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు వాళ్ళకి షోల్డర్స్ జారుతాయా అంటే జారుతాయండి, లైట్గా జారుతాయి. అయితే వాళ్ళు ఏం చేస్తారు, డోరీ అంటే తాళ్ళు అనేవి పెట్టుకుంటారనమాట, డోరీస్ పెట్టుకుంటారు కంపల్సరీగా. ఎందుకంటే షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఆ నెక్ డీప్ పెట్టినప్పుడు కరెక్ట్ వెనకాల రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ తాళ్ళు పెట్టడం వల్ల బ్యాక్ సైడ్ కూడా చాలా లుక్ అనేది బాగుంటుంది కాబట్టి. ఎందుకంటే కస్టమర్ రిక్వైర్మెంట్ అనమాట. కొంతమంది చిన్న నెక్కలు పెట్టుకుంటారు, కొంతమంది పెద్ద నెక్కలు పెట్టుకుంటారు. చిన్న నెక్క పెట్టుకున్న వాళ్ళకి డోరీస్ అవి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, వాళ్ళకి కూడా సిక్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ కొంతమంది ఎయిటే పెట్టుకుంటున్నారు కదా, చాలామంది అడిగారండి నన్ను షోల్డర్ నెక్ డీప్ అనేది ఎయిట్ పెట్టుకుంటున్నానండి, లేదంటే నైన్ పెట్టుకుంటున్నానండి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అని చెప్పి అడిగారండి. మీరు నెక్ డీప్ ఎయిట్ పెట్టుకున్నా నైన్ పెట్టుకున్నా షోల్డర్ లెంత్ అనేది సిక్స్ పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడు పెట్టుకోవాలి అని అంటే మీ షోల్డర్ ఫుల్ లెంత్ అండి, ఈ ఫుల్ లెంత్ ఉంది చూసారా, ఫిఫ్టీన్ దాటాలి. అంటే సిక్స్టీన్ నుంచి సెవెంటీను ఎయిటీను నైన్టీను, కొంతమందికి నైన్టీన్ కూడా ఉంటుందండి షోల్డర్ లెంత్ అనేది, టోటల్ లెంత్. అప్పుడు మీరు అప్పుడైనా కూడా మీరు కంపల్సరీగా సిక్స్టీ సిక్సే పెట్టుకోవాలండి. అంతకన్నా ఎక్కువ పెట్టుకున్నారు అనేసి అంటే మీకు బ్లౌజ్ షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి. ఆ లేదు ఈవిడికి షోల్డర్ అనేది నైన్టీన్ వచ్చింది కదా, మనం సిక్స్ హాఫ్ సెవెన్ పెట్టేద్దామని పెట్టేశారు అనుకోండి, కంపల్సరీగా బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు అనమాట. ఓకేనా, సిక్స్ పెట్టుకోండి. లే ఇంకా మీరు ఎప్పుడు తగ్గించుకోవాలి అనేసి అంటే మీ షోల్డర్ లెంత్ అనేది సిక్స్టీన్, మీకు భుజాలు అనేవి జారిపోకూడదు, బ్యాక్ నెక్ డీప్ అనేది ఎక్కువ ఉండకూడదు అనుకున్నప్పుడు మీరు ఫైవ్ హాఫ్ ఫైవ్ కానీ పెట్టుకోండి. ఓకేనా, ఫైవ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు అండి, ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మీకు నెక్ డీప్ ఎంత కావాలి అనేది కొంతమంది నైన్ పెట్టుకుంటారు, నైన్ హాఫ్ పెట్టుకుంటారు, టెన్ పెట్టుకుంటారు. టెన్ పెట్టుకున్నా మీకు ఫైవ్ హాఫ్ పెట్టుకుని షా అంటే షోల్డర్ అనేది ఫైవ్ ఐదున్నర పెట్టుకుని మీరు నెక్ డీప్ అనేది టెన్ పెట్టుకున్నా మీకు షోల్డర్స్ అనేవి జారవు. ఓకేనండి. అయితే మనం తీసుకునే షోల్డర్ని బట్టి మనం ఈ అంటే ఈ షోల్డర్ లెంత్ ఫుల్ లెంత్ అండి నేను చెప్పేది, ఫస్ట్ నుంచి చెప్పేది కూడా ఫుల్ లెంత్ అనమాట. షోల్డర్ ఫుల్ లెంత్ అనేది మనం చూసుకొని షోల్డర్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా. నేను అక్కడ నేను ఆ వీడియోలో చెప్పింది కూడా అదేనండి. నేను నా నా బ్లౌజ్కి దగ్గర నా బ్లౌజ్కి ఇక్కడ సిక్స్ ఉంది, అయితే నేను త్రీ ఇంచెస్ బ్లౌజ్ లెంత్ అనేది తీస్తున్నాను. అంటే త్రీ అటు త్రీ ఇటు త్రీ తీస్తే సిక్స్ ఇంచెస్ వెడల్పు అనేది వస్తుంది అనమాట. ఈ మధ్యలో వెడల్పు అనేది డీప్ అనేది టెన్ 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 హాఫ్ అలా చూపించానండి మీకు. ఓకేనా. ఎందుకంటే నాకు నా కస్టమర్కి నేను కటింగ్ చేస్తే వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ని బట్టి నేను కటింగ్ అనేది చేశాను. కాకపోతే మీకు చెప్పింది కూడా నేను ఒకటే థర్టీ ఎయిట్ వరకు కూడా మీరు సిక్స్ ఇంచెసే పెట్టుకోండి, అందుకనే ఎక్కువ పెట్టారు అనేసి అంటే షోల్డర్స్ అనేవి జారుతాయి, అంటే జారుతాయి అంటే సెట్ అవ్వదు బ్లౌజ్ అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా అదే చెప్తున్నానండి. ఓకేనా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎప్పుడు ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. షోల్డర్ అనేది మీరు తీసుకునే ఈ షోల్డర్ లెంత్ని బట్టి తీసుకోండి కంపల్సరీగా. ఫిఫ్టీన్ ఉంది అనుకుంటే ఫైవ్ ఫైవ్ హాఫ్ అలా పెట్టుకోండి. అమ్మాయి బాగా బక్కగా ఉంది అంటే కనుక షోల్డర్ ఫైవే పెట్టండి. ఒకవేళ టెన్ ఇంచెస్ మీరు నెక్ డీప్ అనేది పెట్టినా కూడా అమ్మాయి బాగా బక్కగా ఉంది, నడుము సైజ్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ అలా ఉందనుకోండి, షోల్డర్ అప్పుడు ఫైవే పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నేను క్లియర్గా చెప్పానండి. ఇంకా మీకు ఇంకా క్లియర్గా కావాలి అనేసి అంటే కనుక నేను టైలరింగ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తానన్నమాట. అది నాకు కొంచెం ప్రాసెస్ అనేది టైం పడుతుంది. మీరు కింద కామెంట్ చేయండి, కంపల్సరీ ప్రతిదీ కూడా క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను. ఓకేనా? మీకు డౌట్ అయితే నేను క్లారిఫై చేశాను కదండి. ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి, కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.